ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, మీ ఏమైనా మీ ఓటర్స్ మీ స్టాఫ్ అంతా ఉంటారు.
ప్రసాద్ గారా?
ఎంపీ సీట్లు పాలు తెలుగుదేశం ఉపయోగిస్తే మీకు ఏ సమస్య ఉంటేనే మా దృష్టికి ఎంపీ గారికి MLA దృష్టికి తీసుకుపోతారు. మీ సహాయం సహాయం చేయండి.
చాలా సంతోషం అండి, ఇంటికి వచ్చారు.
అవును అవును సార్,
కాకపోతే నాకు నేను ఒక general secretary all India Banjara Seva Samithi, నేను ఒక ఎంప్లాయీ కూడా.
అవును.
నేను ఎంప్లాయీగా నా ఓటు నేను వేయగలను కానీ ఓట్లను ప్రభావితం చేయకూడదు ప్రొసీజర్. అయినప్పటికీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మీరు వచ్చారు, చాలా సంతోషం. కానీ ఓట్ల టైమే మేము గుర్తుకొస్తాం కాబట్టి అని ఓట్లు అయిపోయిన తర్వాత మాత్రం చాలా పార్టీలు మమ్మల్ని విస్మరిస్తున్నాయండి కొద్దిగా.
అట్లా ఏ ఎలాగో ఉండదు సార్. మేము వ్యక్తిగతంగా కనుక్కోండి, మీకు ఏ సమస్య వచ్చినా ముందుంటాం దాంట్లో.
ఎందు ఎందుకంటే
అంటే మా పని జరిగిందని చెప్పేసి మళ్ళీ పక్క చాటుకునేది ఉండదు సార్.
అన్న రాలేదా ప్రసాద్ గారు?
అన్న రాలేదు, వస్తారు సార్. చంద్రబాబు వచ్చింటే ఆయన కలిసి కలిసి మీరు పోయి కలిసి రాపని అని చెప్పినాడు. మిమ్మల్ని కలిసే వచ్చాం సార్. అది
చాలా సంతోషం. కాకపోతే తెలియంది ఏం లేదు, ఏ పార్టీ వచ్చినా మమ్మల్ని కరివేపాకులా వాడుకుంటున్నారు.
అవును సార్,
అందుకని ఈ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున ఈసారి అది మాకు చాలా తటస్థంగా ఉన్నది, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా.
అవును సార్,
బట్ మీరు ఏ విధంగా అయితే మీ కార్యకర్తలని పని చేయడానికి చూస్తారు, మేము కూడా మాకు పనిచేసే వాళ్ళనే సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎవరు పని చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి కొద్దిగా బేరీజు వేయడానికి చూస్తున్నారు. కాకపోతే ఓట్లు వేసుకున్న తర్వాత మమ్మల్ని కొద్దిగా
అవును సార్, తప్పనిసరిగా తప్పనిసరిగా గుర్తిస్తాం సార్.
గుర్తిస్తే బాగుంటుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్న వచ్చింటే బాగుండేది.
మీరు మీరు ముందుంటే మాకు ఓట్లు గెలిపించమంటే ఆయనకు ఎప్పుడు కూడా లేకపోతే మీకు అండగా ఉంటాడు.
ఎందుకంటే చాలామంది మాకు MLAలు ఫోన్ చేస్తున్నారు. బట్ దాదాపు పది నుంచి పదిహేను లక్షల దాకా మా ఓటర్స్ ఉన్నాయి బంజారాలు ఆల్ ఓవర్ ఏపీలో.
అవును సార్, అవును సార్,
ముఖ్యంగా రాయలసీమలో బాగున్నాయి, పల్నాడు, గుంటూరు అటు కూడా బాగున్నాయి.
అవును సార్, అవును సార్,
కానీ ప్రతి ఒక్క కుల సంఘాలకి ప్రాధాన్యత ఉంది, కానీ మా బంజారాలకు మాత్రం అది ఎందుకో మాకు అర్థం కావట్లే.
అవును సార్,
సమస్యలు ఏంటంటే అఫ్కోర్స్ మీరు వచ్చారు కాబట్టి అన్నదరం ప్రతినిధిగా అన్నకి చెప్పండి.
అవును సార్, చెప్తాము సార్.
అండ్ మాకు ఒక నియోజకవర్గం కాకుండా స్టేట్ మొత్తం మీద మా సమస్యలు పెద్దగా ఉండవండి, చాలా చిన్నగా ఉంటాయి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
మేము అనుకుంటే చాలా చిన్నది. హైకమాండ్ అంటే ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తే ఎంత మాట అండి అనే పరిస్థితి ఉంది. ఇది ఎలాంటివి రోడ్లు లేని తాణాలు చాలా ఉన్నాయి, రోడ్లు వేయటం, నీళ్ళు లేని తాణాలు ఉన్నాయి, నీళ్ళు వేయటం.
అవును
సేవాగఢ్ అనేది మా ఆల్ ఓవర్ ఇండియా ప్రపంచంలో ఉన్న బంజారాలు అందరూ ఇక్కడ దర్శించుకుంటారు ఆ టెంపుల్ అభివృద్ధి విషయంలో కానీ.
అవును సార్, అవును సార్,
అలాగే హతిరాం బావాజీ మన కలియుగ వెంకటేశ్వర స్వామికి పాతికల ఆట ఉన్నాయి హతిరాం బాబాజీ మొత్తం వేల కోట్లు ఉన్నాయి, అది అన్యాక్రాంతం అవుతున్నాయి, అది అరకట్టాలని.
అవును కలిపి గారు అవును
ఇవి చదువుకున్న పిల్లలు ఉన్నారు, కొద్దిగా వాళ్ళని ఉద్యోగం విషయంలో కానీ బ్యాక్లాగ్ పోస్ట్ ఫిలప్ చేసే విషయంలో కానీ అనేక ఉన్నాయి.
అవును సార్.
తర్వాత చదువుకున్న ఉద్యోగ పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే ఏదో ఉద్యోగం ఒక వ్యాపారం చేసుకుని బతుకుదామంటే బ్యాంక్ లోన్స్ ఇవ్వట్లేదు.
నిరుద్యోగులు. అవును సార్.
కొల్లెటరల్ సెక్యూరిటీ లేకుండా కొంత ప్రభుత్వం వాళ్ళు ముందుకు వచ్చి ప్రోత్సహించి వాళ్ళకు కొద్దిగా చేస్తే మరి అంతకంటే ఏం కావాలంటే చిన్న చిన్న ఇష్యూస్.
చేస్తాం సార్, తప్పనిసరిగా చేయిస్తాము. అది ఏదున్నా అందుబాటులో ఉండి MLA గారు మనకు ఇది చేస్తాం.
ప్రతి జిల్లాలోనూ మాకు బంజారా భవన్ ఏదో పల్లెల్లో ఉంటారు, టౌన్కి వస్తారు.
ప్రతి జిల్లాలో అభివృద్ధి చేసేకి ముందున్నాం సార్.
కొద్దిగా
ఇప్పుడు టౌన్లో హండ్రెడ్ హౌస్ లేదు, drainage drainage water dumping can అవన్నీ మార్చితే.
మీరు మాకు ఎవరిని పావలా ఇవ్వక్కర్లే, చెప్తున్నాం కదా.
అవును సార్,
మాకు ఇప్పుడు పావలా వేయకుండానే మేము అఫ్కోర్స్ మీరు చెప్పారు, అది నా చేతిలో లేదు.
తప్పనిసరి సార్ మీకు సాయం చేస్తాము.
నేను ఒక స్టేట్ జనరల్ సెక్రటరీగా
అవును సార్. సార్ అది వాట్సాప్ పెట్టినాడు సార్ నెంబరు. ఆ సార్కి ఈడ సార్ దగ్గర ఉన్నా
నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా మా స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నారు వెంకటరమణ నాయక్ గారు కానీ, state honorary president doctor D T Naik గారు ఉన్నారు, ఐపీఎస్ అడిషనల్ డీజీ. వాళ్ళతో మాట్లాడి చర్చించుకొని మీకు చెప్తాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి,
ఖచ్చితంగా సార్, అట్లా గుర్తు పెట్టుకుంటాం సార్ అనుకుంటే.
మేము chief election election commission of India ఏదైతే చెప్తుందో అదే జనాలు తీసుకెళ్ళగలుగుతున్నాం.
అవును సార్.
దయచేసి ఓట్లను అమ్ముకోకండి, డబ్బులకి లాలూచి పడకండి. ఈ రోజు ఇచ్చేటువంటి డబ్బులు మ్యాక్సిమం రెండు వేలు మూడు వేలు ఇస్తారు.
అవును సార్.
రోజుకు చూస్తే నలభై పైసలు యాభై పైసలు పడుతుంది.
అమ్ముకుంటే
ఒక మహిళ మారుమూల తాండాలో ఉన్న వాళ్ళు బాగలేనప్పుడు టౌన్కి వచ్చి చేతి లోపల రోడ్డుకు బాగుంటే పర్వాలేదు, రోడ్డు కనుక అధ్వానం, రోడ్డే లేదు కదా కొన్ని తాండాలకి.
అవును సార్, అవును సార్,
అటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాణ ఏమైనా అయితే జరగకూడనివి ఆ ఫ్యామిలీ అనాథ అవుతుంది. సో అటువంటి పరిస్థితి మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా రాదు మళ్ళీ తిరిగి.
అది అవును సార్.
ఇవన్నీ.
సార్ హలో, నెంబర్ నెంబర్ అంటే చెప్పు, పంపింది చెప్పండి, చెప్పు నెంబర్.
పంపించిన పంపించిన
అన్న ప్రసాద్నే
ఏ ప్రసాద్ గారండి?
అన్న, దగ్గుబాటి ప్రసాద్ అన్న.
మీరన్నా చెప్పనా?
అన్న అదే అదే మా బ్రదర్ వాళ్ళు వస్తున్నారన్న, వచ్చారు వచ్చి చూడండి అన్న, కొద్దిగా హెల్ప్ చేయండి అన్న.
వచ్చారన్న, వచ్చున్నారు వస్తున్నారు.
అన్నా
కాదన్నా, ఒక చిన్న విషయం, మీరు బిజీగా ఉన్నారా?
అన్న
రెండు నిమిషాలు మాట్లాడచ్చా?
పర్లేదన్న, చెప్పను అన్న, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాను అన్న.
మరి నేను ఒక state general secretary, All India Banjara Seva Sangh.
okay అన్న. అవునా
ప్రతి అంశము పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి.
అన్న, అవునా
ఇప్పుడు జరిగిందేమో జరిగింది, కాకపోతే మా మా బంజారాలని ఓట్ల కోసమే వాడుకొని విస్మరిస్తున్నారు.
అన్న అన్న
ఆ ఒక్క ఇష్యూ మీద మాట్లాడదామని చెప్తున్నాను.
అన్న అన్న అట్లేం ఉండదన్న.
నేను చెయ్యి ఇంతకుముందు ఏమైనా జరిగిండొచ్చు కానీ ఇప్పుడైతే జరగదన్న.
ఇక మునుపు మాత్రం కొద్దిగా మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయండి. అన్నకి అదే చెప్పాను నేను.
అన్న అన్న
అఫ్కోర్స్ మీరు కొంచెం బిజీగా ఉండొచ్చు, మనం మూడు సార్లు చెప్పారు, మీ ద్వారా ఫోన్లు చేశాను, మేము ఎక్కడున్నారు ఏంటంటే కొద్దిగా మా ఏదో వ్యాగన్ లోడింగ్ ఉంటే కొద్దిగా అందుబాటులో లేను.
అన్న అన్న అన్న
సో ఈరోజు అన్న వచ్చారు, సో మీతో మాట్లాడడం మీరే ఫోన్ చేశారు, సంతోషము.
అన్న అన్న
కాకపోతే మాకు కొన్ని డిమాండ్స్ ఏంటంటే అండి, మా చిన్న సమస్యలు, ఇది మీ నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా చాలా సమస్యలు ఉన్నాయి మావి.
అన్న చెప్పండి.
అది మన పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తే చాలా ఇది అవుతున్న ఉద్దేశంతో చెప్తున్నాను మీకు.
ఓకే అన్న.
పార్టీ హైకమాండ్తో మాట్లాడండి. అది
అన్న గవర్నమెంట్ ఫామ్ ఫామ్ అయితేనే మిమ్మల్ని తీసుకెళ్ళి నేను బాబు గారి దగ్గర కూర్చోబెట్టించి చేపిస్తాను అన్న.
అన్నా, ఎందుకంటే అదే ఏ పెద్దలే తాండాలు లేనటువంటి రోడ్లు లేని తాండాలు చాలా ఉన్నాయి.
డిమాండ్స్ దాన్ని అన్న నీకు కాదు కాదు మిగతా వాళ్ళు ఏమో తెలియదు కానీ మన గోవింద్ నాయక్ నా విషయం తెలుసు అన్న క్లియర్గా. అంటే ఏ నేను పట్టుకుంటే ఏది వదలను క్లియర్గా. అంటే మీ ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ ఫస్ట్ మనం సీఎం చేసుకుంటే నేను మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్తా, మనమే వెళ్దాం.
రోడ్లు లేని తాండాలు ఉన్నాయి, పల్లె నీళ్లు లేని తాండాలు ఉన్నాయి.
అవునా?
మా వేల కోట్ల ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి హతిరాం బావాజీ మరి తిరుపతిలో, వాటికి అరికట్టాల.
అవును అవును
సేవాఘాట్ టెంపుల్ విషయంలో అది చదువుకునే పిల్లలకి బ్యాక్లాగ్ పోస్టులు, ఈ ఉద్యోగస్తుల విషయంలో మరీ ఘోరంగా ఉందండి.
అవునా అన్న
కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అనేది ఒకటి ఉంది, అది కొద్దిగా సరిగ్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు.
అన్న
అది ప్రమోషన్ ఇస్తున్నారు కానీ నెక్స్ట్ ఫర్దర్ ప్రమోషన్లు ఇవ్వట్లేదు, రివర్ట్ చేస్తున్నారు. అది కొద్దిగా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా చిన్న, ఇప్పుడు జీవోలు ఇస్తున్నారు కానీ చిత్తశుద్ధి ఇంప్లిమెంట్ చేయట్లే.
అన్న
అది ముఖ్యమంత్రి గారి దృష్టికి చాలా చిన్న సమస్య అది.
అవును అవును
ఎస్ అంటే ఎస్, లేదంటే లేదు. జీవోలు ఇచ్చేస్తున్నా ఇంప్లిమెంట్ చేయట్లేదు, what is the use?
అవును
So ఈ ఇటువంటి సమస్యల మీద కొద్దిగా సార్తో మాట్లాడాలనుకుంటున్నాము.
అవును
మీరు అవకాశం ఇప్పిస్తే ఎప్పుడు
అన్న అంటే యాక్చువల్గా నిన్ను అడిగితే ఈరోజు నేను కల్పించేవాడిని అన్న మిమ్మల్ని మీకు.
మేము అడగకూడదు కదా. ఇప్పుడు మీ ఇది మా అవసరం మీకు వస్తాం, మీ అవసరం ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే ప్రతి కుల సంఘాలకు వెళ్తున్నారు, మా మా సంఘానికి మాత్రం కొద్దిగా విస్మరిస్తున్నారు.
అదే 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 నాకు తెలియదు అన్న విషయం.
I'm observing.
లేదన్నా లేదన్నా నేను మాట్లాడతానన్నా.
అదే పార్టీ అయినా వేరే వాళ్ళు కూడా MLA క్యాండిడేట్స్ ఫో
నేను నాకు నేను తీసుకెళ్ అన్న నేను మిమ్మల్ని తీసుకెళ్ళి సార్తో కల్పిస్తా, ఓకేనా?
ఇది
గవర్నమెంట్ ఫామ్ అయితేనే ఇమీడియట్గా మిమ్మల్ని తీసుకెళ్తాను నేను.
కొన్ని ప్రమోషన్లో కూడా కొద్దిగా మాకు అన్యాయం జరుగుతున్నాయండి. వీటి మీద కూడా మీరు నిర్దిష్టమైన హామీలు ఇస్తే, మేము మా స్టేట్ ప్రెసిడెంట్ వెంకటరమణ గారు ఉన్నారు, మా state honourable president doctor D T Naik గారు ఉన్నారు, వాళ్ళ దృష్టి తీసుకెళ్ళేసి వాళ్ళు ఏమైతే చెప్తారో ఆ నిర్ణయం ప్రకారం మేము కొద్దిగా చెప్పాల్సి ఉంటుందండి.
సరేనా అన్న? సరే సరే అన్న, కొద్దిగా చూడండి అన్న, హెల్ప్ చేయండి అన్న.
ఓకే, అదే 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 చెప్తున్నా కదా, మీరు హెల్ప్ చేయడానికి మా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. అట్ the same time మీరు వచ్చిన తర్వాత మీరు కూడా అదే విధంగా మాకు సపోర్ట్ చేయాలంటున్నా మా జాతి వాళ్ళకి కొద్ది దయచేసి, ఎందుకంటే చాలా మంది వలసలు వెళ్తున్నారు, అక్కడ ప్రాణాలు వెళ్తున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లే.
సరేనా
సో వాళ్ళకి బతుకు తెరువు చూపించండి మాకు చాలా అంతే.
అన్న?
మా మనిషిని మనిషిగా గుర్తించండి, మా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆ ఒక్క సహకరించండి.
సరేనా సరేనా
ఇదే విషయం నేను వాళ్ళకి తీసుకెళ్తా. ఇదే కదా మీరు చెప్పిన డిమాండ్లో కొద్దిగా మీరు ముందుకు వస్తే మేము కూడా మా స్టేట్ కమిటీలో పెట్టి కొద్దిగా మేము మా నిర్ణయం చెప్తాం.
సరేనా ఓకేనా సరేనా సరేనా ఓకేనా ఓకేనా.
ఓకే కదా, బాయ్, మంచిదండి. Thank you.